హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కౌంటింగ్ ADDITION ఎలా చేయాలో ఈ పైసల ద్వారా మనం తెలుసుకుందాము.
ఫ్రెండ్స్, ఈరోజు మని తో ఎలా కౌంట్ చేద్దామో చూద్దాం. Two one జా టూ, టూ
పిల్లలకి పైసలు అంటే ఇష్టం కదా, సో అప్పుడు కౌంటింగ్ చేసినప్పుడు ఇష్టంగా శ్రద్ధతో వింటారు. సిటీ ఇప్పుడు టూ రూపీస్ ఒక one side, one rupees one side పెట్టు. Two two rupees one side పెట్టు. Okay, one one rupees one side పెట్టు. ఇప్పుడు కౌంటింగ్ చేద్దాం. నీకు టూ టేబుల్ వచ్చు కదా, టూ టేబుల్ కౌంట్ చేయి. ఇప్పుడు ఒక్కొక్కటి count.
two one జా టూ, టూ టూ జా ఫోర్, టూ త్రీ జా సిక్స్, టూ ఫోర్ జా ఎయిట్.
ఎస్, ఎయిట్.
ఇవి ఎయిట్ రూపీస్ ఉన్నాయి.
ఓకే,
వన్ టూ త్రీ ఫోర్, ఇవి ఫోర్.
అవి ఫోరా? వన్ రూపీస్ ఫోర్ ఉన్నాయి. ఇప్పుడు ఇవి ఎయిట్ రూపీస్ కదా, ఇవి ఎయిట్ రూపీస్ కదా. ఇప్పుడు ఎయిట్ తర్వాత nine,
Nine ten eleven twelve. ఇవి ట్వెల్వ్ రూపీస్.
అవి ఇప్పుడు మొత్తం ఎన్ని ఉన్నాయి అవి?
ట్వెల్వ్ twelve
The answer is
twelve.
good. ఇప్పుడు అర్థమైందా నీకు ఎలా చేయాలో అర్థమైందా కౌంటింగ్? చూసావు కదా స్వీటీ, నోట్స్ మీదే కాకుండా ఇలా పైసలతో చేసుకోవచ్చు. నీకు పైసలు అంటే ఇష్టం కాబట్టి పైసలతో నేర్పిస్తున్నా, ఫింగర్స్తో కూడా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.